ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మీరు పరిగెత్తడమే కాదు, కూర్చుని ఉన్నారు, నిల్చుని ఉంటారు, నడుస్తూ ఉంటారు. మీరు నిశ్చయించుకున్నారు వదిలివేయకూడదని, ఎన్నటికీ వదిలిపెట్టమని. మీరు ఒక పరుగుని ఆరంభించడమే కాదు, కానీ ఒక పరుగును పరిగెత్తబోతున్నారు, గెలవబోతున్నారు, మీ పరుగుని ముగించబోతున్నారు. దేని గురించి చెప్తున్నాను ఇలా చెప్పినప్పుడు? కూర్చోవడం, నిల్చోవడం, నడవడం, పరిగెత్తడం, వాటిలోని ప్రతిదానిలో ఏదో ఒకటి చేయమని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు ఎక్కువగా ప్రజలు రక్షణ పొందాలని అనుకుంటారు, తమ పరుగుని పరిగెత్తాలని. నా పరిచర్య ఏమిటి? ఏం చేయగలను? నాకు ప్రమోషన్ కావాలి, ఇంకా ఎక్కువ డబ్బు కావాలి, ఏదైనా గొప్పది చేయాలనుంది. నా పరిచర్య ఏమిటి? నా పిలుపు ఏమిటి? ఆ విధంగా అది పనిచేయదు. ఒక బేబీ గురించి ఆలోచించండి. పిల్లలు మంచం మీద పడుకుని ఉంటారు. ఒకసారి సడన్గా ఎగిరి గదిలో పరిగెత్తడం మొదలుపెట్టరు. ఇప్పుడు నాతో కలిసి ఆలోచించండి. ముందుగా వాళ్ళు నేర్చుకునేది ఎలా కూర్చోవాలన్నది. బైబిల్ క్రీస్తుతో పరలోకములో కూర్చోవడం గురించి చెప్తుంది. బైబిల్ బోధిస్తుంది యేసు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడని. పరలోకంలో నిల్చుని ఉండడం గురించి చెప్పదు, ఎప్పుడు ఆయన కూర్చుని ఉన్నాడని చెప్తుంది, సింహాసనం మీద కూర్చుని ఉన్నాడని. మనం పరలోకంలో క్రీస్తు యేసుతో పాటు కూర్చుని ఉన్నాం. కూర్చుని ఉండడం అంటే దేవుని విశ్రాంతిలోనికి ప్రవేశించడం గురించే. ఒకటి చెప్తాను, మీరు ఒక పరుగును పరిగెత్తడానికి ట్రై చేయరు ఒకవేళ దేవుని విశ్రాంతిలోనికి ఎలా ప్రవేశించాలో తెలియకుంటే. ఎందుకంటే కొన్ని విషయాలు జరుగుతాయి, మీకు మరింత బాధ్యత వస్తుంది, మరిన్ని బాణాలు విసరబడతాయి, మరిన్ని దుష్టదాడులు. ఇక ఆ క్రమంలో దేవుణ్ణి ఎలా నమ్మాలో తెలుసుకోవాలి. ఆయన విశ్రాంతిలోనికి వెళ్ళడం లేకుంటే మీరు ఎన్నటికీ ఎన్నటికీ చేయలేరు. నరాల బ్రేక్ డౌన్ కాకుండా వారానికి 3 సార్లు. ప్రజలకు ప్రమోషన్ కావాలి, అయితే అది వచ్చినప్పుడు మరింత ఎక్కువ బాధ్యత వస్తుంది కనుక దానికి మరింత సమయం పడుతుంది. <laughs> నిజాయితీగా క్రీస్తులో ఎలా కూర్చుని ఉండాలో తెలుసుకోవడానికి. దాని అర్థం మీ పిల్లలు సమస్యలో ఉన్నప్పుడు మీరు ఇంకా కూర్చునే ఉంటారు. నేను మాట్లాడేది ఆత్మిక విషయం. దాని అర్థం మీ ఆఫీసులో భయపడే మాట వింటే మీ జాబ్ పోతుందని కూర్చుని ఉండండి. దాని అర్థం చర్చిలో ఆరాధనా టీం కొరకు మిమ్మల్ని తీసుకోకుంటే మీరు క్రీస్తులో కూర్చుని ఉండండి. దాని అర్థం మీ బెస్ట్ ఫ్రెండ్ మీ సీక్రెట్ని గురించి చెప్పాడని తెలిస్తే క్రీస్తులో కూర్చుని ఉండండి.
ఆమేన్. 1000 విధానాలు ఉన్నాయి ఒకవేళ మనం కోరుకుంటే మన శాంతిని పోగొట్టేవి. అలా చేయక్కర్లేదు. దేవునిలో ఎలా విశ్రాంతి తీసుకోవాలో తెలిస్తే నమ్మిన వారందరూ దేవుని విశ్రాంతిలోనికి ప్రవేశిస్తారు. చెప్పగలను కూర్చుని ఉండడం గురించి అంతా ఎందుకంత ముఖ్యమైందో. అయితే నిజంగా ఆ విషయంలోనికి వెళ్ళను. కావాలంటే మీరు పూర్తి సిరీస్ను పొంది తెలుసుకోండి. నేను చెప్తాను, ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు ఏడాదికి ఒకసారి ప్రజల పాపాలకు బలులు అర్పించడానికి అక్కడ కుర్చీ ఉండేది కాదు. వాళ్ళు క్రింద కూర్చోకూడదు, ఎందుకంటే వాళ్ళొక నిబంధన కార్యాల క్రింద పనిచేసేవారు. అసలైతే వాళ్ళ స్కర్ట్ క్రింద బెల్స్ కుట్టు ఉండేవి. వారి చుట్టూ ఒక తాడు కట్టబడి ఉండేది. దాన్ని పరిశుద్ధ స్థలానికి బయట ఎవరో ఒకరు పట్టుకుని ఉండేవారు. ఒకవేళ ఏదైనా తప్పు చేస్తే దేవుని చే కొట్టబడేవారు. ఎవరో ఒకరు నిజంగా వాళ్ళని బయటికి లాగాల్సి వచ్చేది. వాళ్ళు అక్కడున్న సమయం అంతా పనిచేస్తూనే ఉండాలి, ఎందుకంటే అది నిబంధన యొక్క కార్యాలు. అయితే దేవునికి స్తుతులు, ఇప్పుడు మనం క్రీస్తులో కూర్చుని ఉండవచ్చు. పని చేయనక్కర్లేకుండా పని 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 ఎల్లప్పుడూ క్రిస్టియన్గా ఉండడానికి ట్రై చేస్తూ పనిచేయడం. కనుక దానికి ఇంకా ఎక్కువే ఉంది. తర్వాత నేర్చుకోవాల్సింది నిల్చోవడం ఎలా అన్నదే. ఒక బేబీ కూర్చున్నాక, మాకు చిన్న మనవడు ఉన్నాడు, అతనికి 7 నెలలు. ఓ my gosh, ఎంతో క్యూట్గా ఉంటాడు, ముద్దొస్తాడు, క్యూట్గా ఉంటాడు. 7 నెలలు 30 పౌండ్లు బరువు ఉంటాడు. అతను ఎలా అంటే మ్యాక్సిమం క్యూట్గా ఉంటాడు. నిజంగా మొన్న రాత్రి అతడు నా కాఫీ టేబుల్ దగ్గరకు వచ్చాడు, కూర్చుంటాడు. అయితే ఇప్పుడు నిల్చోవాలంటాడు. అపవాదికి వ్యతిరేకంగా ఎలా నిలబడాలో మనం నేర్చుకోవాలి. విషయాలు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు బలంగా ఎలా నిలబడాలో తెలుసుకోవాలి. నిల్చోవడం నేర్చుకోకముందు పరిగెత్తలేరు, ఎందుకంటే పరిగెత్తేప్పుడు కొన్ని వ్యతిరేకంగా వస్తాయి. శత్రువుకు వ్యతిరేకంగా మీరు బలంగా నిల్చోవాలి. ఆ తర్వాత ఎలా నడవాలో నేర్చుకోవాలి. పరిగెత్తడానికి ముందు ఎలా నడవాలో నేర్చుకోవాలి. దేవునితో మనం నడుస్తాం, ప్రేమలో నడుస్తాం, ఆత్మలో నడుస్తాము, వాక్యంలో నడుస్తాం. నడకంతా ఒక అడుగుని గురించే. సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని అంట్లు, పచారీ కొట్టు, ఇంటిని క్లీన్ చేయడం, ఆఫీస్కి వెళ్ళడం, ఆఫీస్కి వెళ్ళడం, సోమ మంగళ, ఆదివారం నాడు చర్చికి, సోమ మంగళ. దీన్ని ఎలా చేయాలని నేర్చుకోవడమే దైనందిక జీవితంలో దేవునితో నడవడానికి. ఇక చివరిగా మీ పరుగుని పరిగెత్తడానికి దేవుడు విడుదల చేస్తాడు. ఈరోజు గెలవడానికి పరుగుని ఎలా పరిగెత్తాలన్నది గురించి చెప్పుకుందాం. మీ పరుగుని ఎలా పరిగెత్తాలనేదే కాదు, కానీ దాన్ని ఎలా ముగించాలి అన్నది కూడా. హెబ్రీ 12 అధ్యాయం 1వ వచనం.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున సత్యానికి సాక్ష్యాన్ని మనము కూడా, మనం కొన్ని తీవ్రమైన మాటలను వింటాం. మనము కూడా ప్రతి భారమును, అనవసరమైన భారాన్ని, సులువుగా చిక్కులబెట్టు పాపముని విడిచిపెట్టి తెలివిగా చిక్కులను తెస్తుందో పరిగెత్తుదము. చెప్పండి, పరుగెత్తదము. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. అందరం పరిగెత్తడానికో పరుగు ఉంటుంది. నాదేమిటి అన్నదానికి అది తప్పనిసరి. ప్రతి పరుగు పరిచర్య పదవి పరుగే కాదు. అందరికీ ఒక పరుగు ఉంటుంది. మీ పరుగు నలుగురు గొప్ప అద్భుతమైన పిల్లలను పెంచడమేమో నాకు తెలియదు. తర్వాత మీ పరుగు ఇంటిని శుభ్రం చేయడమేమో, గారాజ్ని క్లీన్ చేయడమో నాకు తెలియదు. అయితే మనందరికీ దేవుని నుంచి ఒక పని ఇవ్వబడింది. దాన్ని చేయడానికి ఎలా ఫోకస్ చేయాలో మనం తెలుసుకోవాలి. చెప్తున్నాను, ప్రజలను దృష్టి మరల్చడంలో అపవాది గొప్ప ఎక్స్పర్ట్, వారిని పట్టుకోవడంలో. చెప్పేది వినండి. దేని గురించైనా ఏమైనా చేయడానికి ట్రై చేస్తుంటే దాని గురించి ఏమీ చేయలేరు. చెప్పింది విన్నారా? విషయాలను ట్రై చేయాలనుకోవడం దేవుడు మాత్రమే చేయగలివి, మీరు చేయలేరు. అయితే ఈ లోపల మనం పరుగుని పరిగెత్తుతూ ఉంటాం. ఒకవేళ కూర్చుని ఎలా ఉండాలో తెలిస్తే, ఎలా నిల్చోవాలో, <laughs> మన నడకను ఎలా నడుస్తుండాలో గుర్తుంచుకోండి. కేవలం పరిగెత్తలేరు. మీరు కూర్చోవాలి, మీరు నిల్చోవాలి, మీరు నడవాలి, ఆ తర్వాత పరిగెత్తాలి. ప్రత్యేకంగా ఈ బోధ నాకెంతో ఇష్టం, ఎందుకంటే ఇదేదో మనకు చూపించడానికి ఇదో మంచి విధానం. ఏమనంటే కొన్ని గొప్ప పనులు చేయడానికి ఇన్వాల్వ్ అయ్యే ముందు వేరేవి కొన్ని తెలుసుకోవాలి అని. ముందు మన జీవితంలో ఒక పునాది ఉండాలి. మొదటి పేతురు 5:8-9 వచనాలు. ఈ నిజం నాకు ఇష్టం. కిరీటాన్ని ధరించడానికి 20 ఏళ్ల ముందే దావీదు రాజుగా అభిషేకించబడ్డాడన్నది. ఆ 20 ఏళ్లలో ఏం జరిగింది మనం చూద్దాం. గొల్యాత్తో పోట్లాట, దుష్టరాజు నుంచి కొన్నేళ్లు దాక్కోవడం, ప్రతిరోజు అతన్ని చంపాలని ప్రయత్నించేవారి నుంచి శత్రువులతో ఎలా డీల్ చేయాలో నేర్చుకోవడం. దేవుడు మీకోసం విడిగా ఉంచిన కిరీటాన్ని ధరించలేరు. విజయపు కిరీటాన్ని ఒకవేళ శత్రువుకి వ్యతిరేకంగా ఎలా నిల్చోవాలో తెలియకుంటే. ఆమేన్. ఓకే, మొదటి పేతురు 5:8-9 వచనాలు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి శత్రువు అయిన అపవాది గర్జించు ఆకలిగొని ఉన్న సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచూ ఉన్నాడు. చెప్పండి, అది నేను మాత్రం కాను.
వాణ్ణి ఎదిరించుడి. విశ్వాసమునందు స్థిరులై అతను కనిపించగానే వేరూని స్థిరపడి బలంగా కదలకుండా తీర్మానించుకుని వాణ్ణి ఎదిరించుడి. లోకమందున్న మీ సహోదరులు యందు విశ్వాసమందు స్థిరులై వాణ్ణి ఎదిరించుడి. ఒక విషయం చెప్పనా, మీరొక్కరే కాదు విషయాల నుంచి వెళుతుంది. ప్రజలు విచారంగా కనిపించినంత మాత్రాన దాని అర్థం వాళ్ళకి సమస్య లేవని కాదు. చెప్పాలంటే ప్రభులో ఎంతగా పరిణతి చెందితే అంత తక్కువగా మీరు అనుభవించే బాధను తెలుపుతారు. అనుభవిస్తున్నప్పుడు అసలైతే పరిణతి చెందిన వారు ఇతరులకు పరిచర్య చేయగలరు. వాళ్ళు ఎంతో బాధపడుతున్నా దాన్నిక సహించలేమని అనుకున్నా కూడా అలాంటి వారికి అసలు తెలియదు కూడా దేని నుంచి వెళ్తున్నారు. మనం ఇంకా క్రైస్తత్వపు మంచం మీదున్న స్థితిలోనే ఉన్నాం. సమస్య వచ్చిన ప్రతిసారి ప్రపంచంలోని ప్రతి ఒక్కటి ఇప్పుడు ఆగిపోవాలి. <laughs> ఈ వారం చర్చికి వెళ్ళలేను, ఎందుకంటే అప్సెట్ అయ్యున్నా. గత వారం ఆఫీస్లో వస్తుందనుకున్న ప్రమోషన్ రాలేదు. నర్సరీలో పనిచేసే నా కమిట్మెంట్ను ఉంచుకోలేను. నా ఫ్రెండ్ మీద కోపం కనుక ఇప్పుడు ఇంటి దగ్గరే ఉండాలి. వారాంతంలో కోపంగా ఉంది. ఈ రోజంతా ఆనందించలేను. డేవ్ ఫుట్బాల్ చూస్తున్నందున, నాపై గమనం ఉంచినందున నాకిప్పుడు కోపం వస్తుంది. రోజంతా బాత్రూంలో ఏడుస్తాను. ఇంటిని క్లీన్ చేయడం, తలుపులన్నీ లాగివేయడం, పిచ్చిపట్టిన దానిలా తిరగడం. హోమ్ బైబిల్ స్టడీస్ని 5 ఏళ్లు బోధించాను. 2.5 ఏళ్ళు 25 మందికి పరిచర్య చేశాను. తర్వాత మరో 25 మంది వచ్చారు మరొక బైబిల్ స్టడీస్లో. కనుక 5 ఏళ్ళు, 5 రోజులు లేక 5 వారాలు కాదు, 5 సంవత్సరాలు అలా చేస్తే నాకు జీతం రాలేదు. ఆ పని చేయడం అంటే ఫుల్ టైం జాబే. నా రాబడి పూర్తిగా తగ్గిపోయింది. <laughs> నాకు అర్థం కాలేదు ఎందుకని పెద్ద త్యాగాలను చేస్తున్నానో. అది పనిచేసినట్లు కనిపించలేదు. పరిగెత్తడానికి ట్రై చేశాను. నాకు పెద్దవి కావాలి, మరిన్ని అవకాశాలు, ఇలాంటి పనులన్నీ చేయాలనిపించేది. అయితే అప్పటికింకా క్రీస్తులో ఎలా కూర్చుని ఉండాలో తెలుసుకోలేదు, ఎలా విశ్రాంతిని పొందాలో, శత్రువుకి వ్యతిరేకంగా ఎలా నిల్చోవాలో నాకు తెలియదు. సమస్య ఉన్నా దాని గురించి ముక్కుతూ ఉండకూడదని. ఖచ్చితంగా నేను ప్రేమలో నడవడం లేదు. అయితే పరుగున పరిగెత్తాలనుకున్నాను. ఎవరైనా ఈరోజు చెప్పేది వింటున్నారా? <laughs> ఈరోజు ప్రజల్ని చూస్తే సంతోషం, రక్షణ పొంది పరిచర్య కావాలనుకుంటారు. మనం ముందుగా చేయవలసిందే రక్షణ పొంది కామన్ సెన్స్ని తెచ్చుకోవడమే.
మనం చేయగల హీనమైంది కొత్తగా ధర్మం మారిన వారిని నాయకత్వపు పబ్లిక్ హోదాలకు ప్రమోట్ చేయడం. మనం చేసేదంతా వారిని బాధ పెట్టడానికి అడుగుతున్నాం. ఎఫెసీ 6:12 12వ వచనం, ఏలయనగా మనం పోరాడునది శరీరాలతో కాదు. కేవలం శారీరకంగా వ్యతిరేకమైన వారితోనే పోరాడడం లేదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ సూపర్ న్యాచురల్ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు చెడు రోజున వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును స్థిరంగా మీ చోట శక్తిమంతులగునట్లు మీ చోటును అంటి పెట్టుకుని దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. అంటే పరుగును పరిగెత్తే ప్రయత్నంలో ఆ పాయింట్కి చేరుకున్న మనం చేస్తున్నది చేసే చోటుకి. అసలైతే నిజం తెలుసుకోవాలంటే ఇది చెప్పినప్పుడు మిమ్మల్ని నిరుత్సాహపరచడం లేదు. అయితే ఎంతగా మీరు ప్రమోట్ అయితే అంత ఎక్కువగా మీకు వ్యతిరేకంగా వస్తుంటాయి. ఇది విని సంతోషం కలగలేదని తెలుసు, కానీ అదే నిజం. అయితే ఇది చెప్తాను, క్రీస్తులో ఎంతగా పరిణతి చెందితే అంత తక్కువ బాధిస్తుంది. ఎందుకంటే మీరు కేవలం పరిగెత్తడం లేదు, ఇప్పుడు కూర్చుని ఉన్నారు, నిల్చుని ఉంటారు, నడుస్తూ ఉంటారు. నిర్ణయించుకున్నారు వదిలివేయకూడదని, ఎన్నటికీ వదిలివేయరని. మీరు ఒక పరుగుని ఆరంభించడమే కాదు, కానీ పరుగుని పరిగెత్తాలని, దానిలో గెలుస్తామని, మీ పరుగుని ముగించాలన్న నిర్ణయాన్ని. నా పూర్ణ మనసుతో ఈరోజు చెప్పడానికి ప్రయత్నించే విషయం ఏమిటంటే, మీ సమస్యలు మిమ్మల్ని పడద్రోసేలా చేయనివ్వకండి. నిజంగా ఈరోజు దేవుని వాక్యం మీకు ఇదే, మీ సమస్యలు మిమ్మల్ని ఎన్నడూ పడద్రోయనివ్వకండి. సమస్య ఉన్నప్పుడు ఇంటి వద్ద ఉండక్కర్లేదు 2 వారాలు డిప్రెషన్లో. నేను చెప్తాను ఏం చేయాలో తెలియనప్పుడు ఏం చేయాలో. ఏం చేయాలో తెలియనప్పుడు మీకు ఏం తెలిస్తే అది చేయండి. <laughs> అదొక మంచి పుస్తకం అవుతుంది. ఏం చేయాలో తెలియనప్పుడు ఏం చేయాలి, మీకేం తెలిస్తే అది చేయండి. అందరికీ ఏదో ఒకటి చేయడం తెలుసు. నిద్ర లేవడం, ఆఫీస్కి వెళ్ళడం మీకు తెలుసు, చర్చికి వెళ్ళడం తెలుసు, ప్రార్థించడం, మీ బైబిల్ని ఎలా చదవాలో, ముందుకు సాగి ఎవరి పట్లైనా మంచిగా ఉండండి. చూడండి, దేవుడు ఇదే అర్థం చేసుకోవాలంటాడు. ఇది ఒక ఎదిగే విషయం.
ఇదేదో ఒక బేబీ క్రిస్టియన్గా మీ నుంచి ఎవరైనా ఆశించేది కాదు. కానీ క్రీస్తులో ఎలా కూర్చుని ఉండాలో తెలుసుకుంటాం, శత్రువుకు వ్యతిరేకంగా ఎలా నిల్చోవాలో, దేవుళ్ళు ఎలా నడవాలో, ఇక చివరిగా మన పరుగును ఎలా పరిగెత్తాలో. అయితే నేను కానీ పరిగెత్తాలనుకుంటే ఎలా కూర్చోవాలో తెలియకుంటే నిల్చోవాలో, ఎలా నడవాలో, అప్పుడు చివరికి ప్రజల్ని గాయపరుస్తాను వారికి హెల్ప్ చేయడం కంటే ఎక్కువగా. అందుకని సరిగ్గా చూడండి, చాలాసార్లు మీ జీవితంలో మీకున్న దర్శనాలు మీరు అనుకున్నంత ఫాస్ట్గా జరగవు. ఎందుకంటే సిద్ధంగా ఉన్నామని అనుకున్నందున దాని అర్థం ఉన్నారని కాదు. కనుక ఈ లోపల ఏం చేయాలంటే దేవుడు మనల్ని ఏం చేయమంటున్నాడని నమ్ముతామో దాన్ని చేయడమే. నన్ను నమ్మండి, సిద్ధంగా ఉన్నప్పుడు పరిగెత్తే సమయం వస్తే పరిగెత్తుతారు. ఇప్పుడు గత ఏడాది కొంచెం టైం తీసుకున్నాను. అసలైతే 8 వారాలు చిన్న విషయాల రికార్డ్ ఒకటి నేను చేశాను. అంటే నాకు జరిగినవి నా శాంతిని దొంగిలించడానికి తప్ప వేరేమీ చేయలేని శత్రువు చేత ఏర్పరచబడినవి. ఇప్పుడు ఆ 8 వారాలు ఒక పుస్తకం రాయడానికి ట్రై చేసా, టీవీ, ఇంకా కొన్ని సభలు. అవి చేసేప్పుడు అతిశయింపకుండా ఉండేట్లు చూసుకుంటాను. నాకెంతో బాగుంటుంది పరిస్థితులన్నీ గొప్పగా ఉంటే, శరీరంలో ఏ బాధ లేకుండా ప్రతి ఒక్కటి కూడా అంటే మంచిగా ఉంటే. నిన్న మీరు ఉన్నారో లేదో తెలియదు ఇక్కడ, అయితే 12 వారాల క్రితం గత సోమవారం నాడు చెప్పాను, నా హిప్ని పూర్తిగా రీప్లేస్ చేయించాను. కనుక ఇక్కడ దేవుని దయ వలన 3 నెలల తర్వాత పుల్పిట్ మీదకి వచ్చాను. కాలు నొప్పిగా ఉందా? లేదు, బాగానే ఉన్నాను. అయితే ఇంటికి వెళ్ళినప్పుడు స్టిఫ్గా ఉంటుంది. నిన్న రాత్రి వెళ్ళినప్పుడు ఉంది, ఈ ఉదయం అలానే ఉంది, రాత్రికి ఉంటుంది. అయితే ఏమిటో తెలుసా, నా పరుగుని పరిగెత్తుతున్నాను, దేవుడు చేయమని చెప్పింది చేస్తున్నాను. ఇక్కడ మీకు విషయం చెప్తాను, జీవితం అంతా దేవునితో పాటు వెళ్ళాలనుకుంటే కొంచెం ధైర్యం తెచ్చుకోవడం మంచిది. అంటే నేను స్పష్టంగా సింపుల్గా చెప్పగలిగిందంతే. అంటే మనకు ధైర్యం ఉండాలి, తీర్మానించుకుని ఉండాలి. నేను ముక్కుతూ ములుగుతూ సున్నం వేసిన క్రిస్టియన్గా ఉండను, నేను దేవునితోనే అంతటా వెళతాను. నేను కానీ క్రిస్టియన్గా ఉంటే అసలైన దానిగా ఉంటాను, దేవుని కోసం బలంగా నిలబడతాను, ఇతరులకు హెల్ప్ చేస్తాను. నేను ఇక్కడుంది ఇతరులకు హెల్ప్ చేయడానికే. మీరు ఆశ్చర్యపోతారు, మీ నాయకుల్లో కొంతమంది మీకు పరిచర్య చేస్తుండగా అనుభవించిన కొన్ని విషయాలు మీకు తెలిస్తే మీకు అసలు క్లూ కూడా ఉండదు ఏం అనుభవిస్తున్నారు. కనుక ముందుగా నేను ఒక 2 వచనాలను చదువుతాను, తర్వాత నాకు జరిగిన కొన్నిటిని చెప్తాను. 2 తిమోతి 4వ అధ్యాయం 7-8 వచనాలు.
నిజంగా ఎన్నో ఏళ్ళు యోయో క్రిస్టియన్గా గడిపాను. నా పరిస్థితులు బాగుంటే బాగుండడం, కృంగిపోతే కృంగిపోవడం, పైకి క్రిందకు, పైకి క్రిందకు. దాంతో బాగా అలసిపోయినప్పుడు మీ జీవితంలో స్థిరత్వాన్ని కోరుకుంటారు. నేను మంచి పోరాటాన్ని పోరాడాను, విలువైన గౌరవప్రదమైన మంచి పోరాటాన్ని. చెప్పండి, పోరాడాను. <laughs> నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని, స్థిరంగా అంటిపెట్టుకుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. దేవునితో నీతిగా ఉండి మంచినే చేసినందున ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను ఆపేక్షించు వారికందరికీ అనుగ్రహించును. ఆపేక్షించు వారికందరికీ అనుగ్రహించును. మీకు విషయం చెప్పనా, యేసు తిరిగి వస్తున్నాడు. గత ఏడాది చివరిలో నిర్ణయించుకున్నాను ఏమనంటే, నిత్య జీవనం జీవించడం గురించి ఎక్కువ బోధన చేయాలి అని. ఈ క్షణం కోసం జీవించడం కాదు, ఇప్పుడున్న దానిలో. తెలుసా, నిత్య జీవనంతో పోలిస్తే ఒక జీవితం ఎంత చిన్నదో. మనం ఎప్పటికీ జీవించబోతున్నాం. <laughs> కనుక ఇక్కడుండగా అనుకున్నది జరగకపోతేనే, అంటే నేను కోరుకున్న ప్రతిదీ నేనిక్కడ ఉండగా జరగకపోతే ఏమిటంట? హెబ్రీ 11వ అధ్యాయంలో మనం దాన్ని the great hall of fame of faith అంటాం. అక్కడ ఎంతోమంది గొప్ప స్త్రీ పురుషులు ఉండేవారు, వారిని గురించి మాట్లాడేవారు, వాళ్ళది విశ్వాసంతో చేసేవారు. ఇది అయితే తర్వాత అది ఒక భాగానికి వెళ్తుంది. అది నాకు ఇష్టం చెప్తుంది. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి విశ్వాసము కలవారై విశ్వాసంతో మృతినందిరి. తెలుసా, ముఖ్యమైనది నేను కోరుకునేది పొందడం కూడా కాదు, నేను విశ్వాసంలో నడవడమే. దేవుణ్ణి నమ్ముతూ ఉండడం, దేవునిపై నమ్మకం ఉంచడం, దేవుని గురించి మంచి విషయాలు చెబుతూ ఉండడం. తెలుసా, అది మన గురించి కాదు. ఆయన అన్నాడు, మంచి పోరాటాన్ని పోరాడాను, ఆయన ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నాను. బైబిల్లో ఎన్నో వచనాలను చూశాను. ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది, దేవుడు నడిపిస్తుంటే ఎన్నో వచనాలను చూశాను. ఇది చేయడానికి ప్రోత్సహించబడ్డం, ఎందుకంటే ప్రభు త్వరలో వస్తున్నాడు, లేదా ఆయన త్వరలో వస్తున్నాడు కనుక చేయండి. ఒకచోట పౌలు అన్నాడు, నిస్వార్థంగా జీవించండి, ప్రభువు దగ్గరలో ఉన్నాడు. అందువల్ల మనం బూరధ్వని వినేంత వరకు వెయిట్ చేయకూడదు, అప్పుడు సిద్ధపడాలనుకోకుండా.
సిద్ధంగా ఉండి జీవించాలి. అంటే అర్థం, జీవితంలోని ప్రతిరోజు పూర్ణ మనస్సుతో దేవుడిని వెంటాడాలి. సరే, 22వ వచనంతో ఆరంభిద్దాం. పౌలు చెప్తున్నాడు, ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు పరిశుద్ధాత్మ బంధింపబడిన వాణ్ణై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు, కానీ బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను. చూడండి, అది చెప్పడం నాకు అసహ్యం. అయితే ఈనాడు ఇలాంటి కావలసినంత మంది బలమైన క్రైస్తవులున్నారు. ఇలా అనేవారు, నాకు అనవసరం, నాకేం జరిగినా దేవుడు వెళ్ళు అంటే వెళ్తున్నాను. చూడండి, మనం ఇంకా బలంగా ఉండాలనుకుంటాను, మరింత తీర్మానంతో మన పరుగుని ముగిస్తామని, వదిలిపెట్టి వెళ్ళిపోమని. పౌలన్నాడు, పరిశుద్ధాత్మ నన్ను వివసుడిని చేశాడు, నేను వెళ్ళి ఇది చేసేలా. అయితే ఇవేమీ నన్ను కదిలించలేదు. నాకు ఇది ఇష్టం. అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనటలేదు. ఇదిగో దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు నేను మీ మధ్యను సంచరించుచుంటిని. మీలో ఎవరినూ ఇక మీదట నా ముఖము చూడరని నాకు ఇప్పుడు తెలియను. పౌలుకి తెలుసు అతను చనిపోతున్నాడని. అయితే అన్నాడు, నా పరుగుని తుదముట్టిస్తాను, నేను చేయవలసిందంతా చేస్తూనే ఉంటాను నా తుది శ్వాస వరకు. ఇప్పుడు చిన్న చిన్న విషయాలు మనల్ని బాదర్ చేయకూడదని అనుకుంటాడు దేవుడు, అప్సెట్ చేయకూడదని. పౌలు కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పాడు. మొదటి కొరింథీ 7లో, మీరు పెళ్ళయ్యుంటే మంచిదే, కానీ కాకుంటే చేసుకోవాలని అనుకోకండి. చేసుకుంటే చేసుకున్నప్పుడు డీల్ చేయాల్సిన అవసరం లేని సమస్యలతో డీల్ చేయాల్సి వస్తుంది. అంటే చెప్పాలంటే ఫన్నీగా ఉంది, మీరు తప్పక అంటే అక్కడికి వెళ్ళడానికి టైం తీసుకోను, వేరే కొన్ని చోట్లకి వెళ్ళాలి. అది ఎలా అంటే పౌలు అన్నాడు, తెలుసా అంటే అందులో ఎలాంటి తప్పు లేదు, కానీ ప్లీజ్ అర్థం చేసుకోండి, భార్యను కానీ భర్తను కానీ పొందితే డీల్ చేయనవసరం లేని వాటితో డీల్ చేయాల్సి ఉంటుంది. పౌలు వైఖరి ప్రభు వస్తున్నాడు అన్నదే, అంటే యేసు వస్తున్నాడు అనుకున్నాడు కొన్ని రోజుల్లోనే. అందువలన అతను ఆ విధంగా ఫీల్ అయితే అప్పుడు ఇప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి? ఆయన ఎప్పుడు వస్తాడో సరిగ్గా నాకు తెలియదు, కానీ గతంలో కంటే త్వరలోనే అని తెలుసు. గడిచే ప్రతిరోజు నాకు తెలుసు అది ఒక రోజు కంటే ముందుగా అవుతుంది అని. మనం ఇక్కడ కూర్చున్నంత ఖచ్చితంగా బూరధ్వని వినపడుతుంది. ఆకాశాన్ని చీల్చుకుని వస్తాడు, సమాధుల్లోంచి మృతి చెందిన వారు లేపబడతారు, మనం గాల్లోకి లేపబడి అందరం ఆయన్ని కలవబోతున్నాం.
హల్లెలూయా! అప్పుడే మీరు వదిలివేయనందుకు సంతోషపడతారు. మీకు గుర్తు చేస్తున్నానంతే, సమస్యలు మిమ్మల్ని పడద్రోస్తాయని. మీకు చేయడం తెలిసింది చేస్తూ ఉండండి. దేవుని వాక్యం చెప్పే దాని మీద ఫోకస్ నుంచి విడిచి వెళ్ళిపోకండి. హెబ్రీ 12:1-2 గొప్ప వచనాలు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడినైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.